ఇప్పుడు నైజాం ఒక ఎగ్జిబ్యూటర్స్ అసోసియేషన్ ఒకటి పెట్టారు. నైజాం ఎగ్జిబ్యూటర్స్ అసోసియేషన్ కూడా వాళ్ళు రికగ్నైజ్డ్ బాడీ కాదు, నాన్ రికగ్నైజ్డ్ బాడీ. అంటే తెలంగాణకి ఛాంబర్ ఉంది, ఛాంబర్లో అందరూ ఉన్నారు. అలాగే ఏపీ ఫిలిం ఛాంబర్ ఉంది, తెలుగు ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఉంది. ఇవన్నీ కలిపి ఒక జాయింట్ కమిటీ ఉంటుంది. ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాట్లాడుకుంటాం. ఓకే, అసోసియేషన్ అనేది వాళ్ళు సపరేట్గా పెట్టుకున్నారు. అయితే వాళ్ళు సపరేట్గా పెట్టుకొని ఈ రోజు కాదు, అది ఎప్పటి నుంచో పోరాడుతున్నారు. అయితే నేనేమంటున్నానంటే తెలంగాణలో సినిమా డిస్ట్రిబ్యూటర్గా శిరీష్ గారు, దిల్ రాజు గారు ఉన్నారు. అంటే శిరీష్ అంటే ఇద్దరు ఒకటే. అక్కడ సునీల్ గారు ఉన్నారు. రెండే ఆఫీసులోనే ఇప్పుడు కొత్తగా మూడు ఆఫీస్ పుట్టింది, మైత్రి ఆఫీస్. ఈ మూడు ఆఫీసులే సినిమాలు ఇవ్వాలి. కంటెంట్ సినిమా వేయాల్సింది ఎవరు? ఎగ్జిబ్యూటర్లు. సగం లీజు వీళ్ళకు ఉన్నాయి, సగం లీజు వాళ్ళకు ఉన్నాయి, కొన్ని లీజు చిన్న చిన్న వాళ్ళకు ఉన్నాయి. మీరు ఎక్కడ ఓనర్లు పుట్టుకొచ్చారు? ఓనర్లు ఎక్కడున్నారు? మొత్తం టోటల్గా థియేటర్లు అన్నింటిలో ఒకటి మల్టీప్లెక్స్, ఒకటి వచ్చి 35% మల్టీప్లెక్స్, 35%, 30% వచ్చి శిరీష్ గారు, 30% వచ్చి సునీల్ గారు. మేబీ అటు ఇటు పర్సెంట్ తక్కువ అవచ్చు. ఒక 5% 10% ఓన్ ఓనర్స్ ఉన్నారు. ఈ ఓన్ ఓనర్స్ అసోసియేషన్ ఎలా రన్ అవుతుంది? ఎక్కడ ఒప్పుకుంటారు? మేమేమంటున్నామంటే మీరు ఒక విడ్డూరంగా ఉంది, పుష్ప వదిలేస్తారంట, దేవరా వదిలేస్తారంట, ఇప్పుడు రేపు రాబోయే కల్కి వదిలేస్తారంట, ఏదేది మన భారతి 2 వదిలేస్తారంట, అన్ని వదిలేస్తారు మొత్తం ఆల్మోస్ట్. రామ్ చరణ్ గారి సినిమా, గేమ్, అన్ని సినిమాలు వదిలేసి తగ్గిమాటి పర్సంటేజ్ కావాలండి. అసలు తీసేస్తే ఏముంది అయ్యా సినిమాలు? ఇంకా అయ్యే కదా సినిమాలు ఉండేవి. అంటే మీరు విడ్డూరంగా ఉంది. ఇటు శిరీష్ గారికి మీరు చెడ్డ అవ్వకూడదు, సునీల్ గారికి చెడ్డ అవ్వకూడదు. సార్ మేము అసోసియేషన్ పెట్టాం, మేము ప్రెస్ మీట్ పెట్టాం, ప్రెస్ వాళ్ళకి మేము చెప్పాం చూసారా ఎంత చక్కగా చెప్పాము అన్నట్టు ఉంది కదా. మీరు పర్సంటేజ్ అడగాలనుకుంటే అన్ని సినిమాలకి పర్సంటేజ్ అడగండి. ఆ పర్సంటేజ్ సినిమాలు వాళ్ళు ఒప్పుకుంటారా ఒప్పుకోరా? ఎగ్జిబిటర్ ఆల్రెడీ మీరు ఎన్నోసార్లు చెప్తున్నారు, ఛాంబర్లో కూడా యాక్సెప్ట్ చేయాలా లేదని ఆలోచిస్తారు తప్ప సగం సినిమాలు తీసి సగం సినిమాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. పెద్దవాళ్ళు రెంట్లు అడుగుతున్నారు, చిన్న మీడియం ఫ్యామిలీస్ వచ్చి పర్సంటేజ్ అడుగుతున్నారు, చిన్నవాళ్ళు పర్సంటేజ్ అడుగుతున్నారు. పర్సంటేజ్ కూడా కాదు, మాకు అసలు క్యూబ్ డబ్బులు కూడా ఇవ్వట్లేదు.